హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to Vasu's Vibes. Friends, ఈరోజు మన బడ్జెట్ కలెక్షన్ చేస్తూ ఉన్నామండి ఈ మధ్య. అంటే మిడిల్ క్లాస్, బిలో మిడిల్ క్లాస్కి అందుబాటులో ఉండే విధంగా నేను లాస్ట్ వీడియోలో ఒక కాసుల పేరు చేయటం, ఈ మధ్యకాలంలో కొంచెం ఈ గోల్డ్ రేట్ బాగా పెరిగిపోయిన ఈ సందర్భంగా కొంచెం లో బడ్జెట్లో jewellery చేయాలన్న కాన్సెప్ట్లో కాస్త స్టోన్స్ తగ్గించి కస్టమర్కి ఎక్కువ భారం లేకుండా కొంచెం middle class, below middle class కూడా ఎఫోర్డ్ చేసే విధంగా jewellery చేస్తూ ఉన్నాం ఈ మధ్యకాలంలో. అందులో భాగంగా ఓ మిడిల్ క్లాస్ వెడ్డింగ్కి ఒక ఫుల్ లెంగ్త్ హారం, అంటే మిడిల్ క్లాస్ వెడ్డింగ్లో కూడా ఆ రిచ్ ఫీల్ వచ్చేలాగా బ్రైడ్కి ఒక హారం డిజైన్ చేయడం జరిగిందండి ప్లెయిన్ గోల్డ్లో. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయటం మర్చిపోకండి. సో గైస్, నా ముందున్న ఈ హారం, నేను చూపిస్తున్న ఈ హారం కంప్లీట్ handmade బెంగాలీ వర్కింగ్ హారం అండి. బెంగాలీ వర్క్ అంటాం దీన్ని మనం. ఆ ప్రాపర్ ట్రెడిషనల్ బెంగాలీ వర్కర్స్ చేసే ఆ లో వెయిట్ jewellery. అంటే లో వెయిట్ ఇన్ సెన్స్ ఇది చాలా పెద్ద హారం అండి. ఇదే మనం ఇంకా తక్కువలో కూడా చేసుకోవచ్చు. ఇన్ఫ్యాక్ట్ నేను ఒక 60 గ్రామ్స్లో with back chain full length హారం అండి ఇది. బ్యాక్ చైన్తో సహా 916 గోల్డ్లో చేయబడ్డ మంచి పెద్ద సైజ్ లాకెట్ ఇస్తూ ఫుల్లీ హ్యాండ్మేడ్ jewellery గా తయారు చేయబడ్డ హారం అండి. అందుమూలంగా నేను ఒక 60 గ్రామ్స్ బంగారం పెట్టడం జరిగింది ఇందులో. మీరు ఒక 50 గ్రామ్స్లో కూడా ఈ నెక్లెస్ చేసుకోవచ్చండి. ఈ హారం కొంచెం లెంగ్త్ తగ్గించుకుని కాస్త ఈ బెల్ట్ విడ్త్ మేనేజ్ చేస్తూ ఓ 50 గ్రామ్స్లో కూడా మనం చేసుకోవచ్చు. బట్ నేను చూపిస్తున్న ఈ హారం కంప్లీట్గా ఒక గ్రాండ్గా ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా వీలైనంత లో వెయిట్లో, అంటే ఇంత హారం 60 గ్రామ్స్ అంటే అఫ్కోర్స్ డెఫినెట్లీ మంచి బడ్జెట్లో మంచి లో వెయిట్లో వచ్చినట్టే చెప్పాలండి. ఇక్కడ మీరు గమనిస్తే బెల్ట్లో కానివ్వండి, లాకెట్లో కానివ్వండి, ఎక్కడ స్టోన్స్ లేవండి. కేవలం లాకెట్లో ఆ ఎక్స్ట్రా ఎలివేషన్ కోసం ఈ నెమలి ఆ కళ్ళల్లో మాత్రం 2 రూబీస్ ఇవ్వడం జరిగింది. సింపుల్గా రెండే రెండు రూబీస్ అండి. అవి కూడా మీకు ఒక 5 మిల్లీస్ కూడా ఉండవు, చాలా చిన్న చిన్నవి. ఇంకా మీరు లాకెట్ గమనిస్తే ఎక్కడ కాంప్రమైజ్ కాలేదండి. కింద కూడా మీరు గమనిస్తే పూర్తిగా గోల్డ్ గుంగ్రూస్ ఇవ్వడం జరిగింది. అంటే మువ్వలు గుత్తులుగా బంచెస్గా మువ్వలు ఇచ్చాం. చక్కటి లాకెట్ డిజైన్ చేయడం జరిగిందండి కంప్లీట్గా హ్యాండ్ మేడ్తో. అలాగే బెల్ట్, ఈ బెల్ట్ కూడా పూర్తిగా ఇక్కడ డైస్ వాడామండి. ఈ బెల్ట్లో ఇంత విడ్త్ వచ్చినా 60 గ్రాముల్లో వచ్చింది అంటే కారణం అదే.
కంప్లీట్గా డైస్ వాడటం జరిగింది. అంటే చాలా లైట్ వెయిట్లో, లో వెయిట్లో తయారు చేయబడ్డ పీసెస్ అనమాట. చిన్న మ్యాంగో పీస్ కానివ్వండి, ఈ బాల్ కానివ్వండి, ఇక్కడ ఇచ్చిన ఆ చిన్న ఫ్లవర్ లాంటి పీస్ కానివ్వండి, ఇవన్నీ కంప్లీట్ ఒక డైస్ అండి. అవన్నీ దగ్గరగా పేర్చుకుంటూ ప్రతి పీస్ని పెట్టుకుంటూ వస్తూ తయారు చేయబడ్డ ఫుల్లీ handmade jewellery ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. ఒక middle class, below middle class వెడ్డింగ్స్లో ఈ హారాలు బ్రైడ్కి మంచి అందాన్ని, ఆ హుందాతనాన్ని ఇస్తూ ఉంటాయి. నేను ఒక సెగ్మెంట్ గురించి మాట్లాడుతున్నానని మీరు అర్థం చేసుకోవాలి. సో ఆ సెగ్మెంట్కి, ఆ క్లాస్ వెడ్డింగ్స్కి ఎక్స్ట్రాడినరీ పీస్ అండి, బాగా సూట్ అవుతుంది. 60 గ్రాముల్లో ఈరోజు ఈ లెంగ్త్ హారం అంటే ఇది చాలా పెద్ద నెక్ అండి. ఆల్మోస్ట్ మీకు 5'8", 5'9" ఉన్న లేడీకి కూడా ఫుల్ లెంగ్త్ వచ్చే లెంగ్త్ అనమాట ఇది. ఇక్కడ నుంచి మీరు ఇక్కడ నుంచి గమనిస్తే ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి కూడా ఈ ఎండ్ నుంచి ఈ ఎండ్ వరకు దాదాపుగా 24 ఇంచులు ఉందండి. అలాగే ఒక 7 ఇంచెస్ బ్యాక్ చైన్ ఉంది. అంటే ఆల్మోస్ట్ మోర్ దాన్ 30 ఇంచెస్ హారం అనమాట. సో మీరు ఇమాజిన్ చేసుకోవచ్చు ఎంత హైట్ ఉన్నా వారికి ఎక్కడి వరకు ఎలా సెట్ అవుతుంది అనేది. ఫుల్ లెంగ్త్ హారం అండి. శారీస్ మీద, ఆ వెడ్డింగ్ కాస్ట్యూమ్ మీద చక్కగా సింపుల్గా ఒక నెక్లెస్ పెట్టుకోగలిగితే ఆ మిడిల్ క్లాస్ వెడ్డింగ్కి బ్రైడల్ jewellery అయిపోయినట్టేనండి. చెవులకి చిన్న మన బుట్టల్లాగా ఏదైనా ప్లాన్ చేసుకోగలిగితే జుమ్కీల్లాగా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఎక్కువ jewellery తో పని లేకుండా పర్ఫెక్ట్గా మనకి ఆ మిడిల్ క్లాస్ బ్రైడ్ వెడ్డింగ్ అనేది మనకి ఇది పనిచేస్తుంది. That's all for the day friends. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ చూసేవారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. తోటి వారితో మన వీడియోస్ షేర్ చేయడం మర్చిపోకండి. Thank you.